స్పిరిట్స్ అంటే ఆత్మలు. ఆత్మలు నివసించే చోటు. అలాగని అక్కడ ఉంటాయి అని చెప్పలేము. అన్ని ప్రదేశాల్లో ఉంటాయి. కానీ ఇలాంటి ఆత్మల నివాసాలు చాలా చోట్ల ఉన్నాయి. ఆ నివాసాలను చూస్తే ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ప్రతి రోజుల్లో ఒకరోజు వెళ్ళవలసిన గమ్యానికి వెళ్తుంటే ఒక లిక్కర్ షాప్ కనబడింది. ఆ షాప్ పేరు చందానగర్ హౌస్ ఆఫ్ స్పిరిట్స్ అనే ఆ పేరు చదవగానే మైండ్లో ఒక ఆలోచన, అది ఆల్రెడీ ఉంది. అది ఎలాంటి ఆలోచన అంటే, కొన్ని చోట్ల అంటే వైన్స్ల దగ్గర, బార్ల దగ్గర ఎక్కడో ఒక మూల కొందరు కలిసి పార్టీ చేసుకొని మద్యం మత్తులో అక్కడే పడిపోయిన కొందరు, అలాగే రోడ్లపైన కొందరిని, ఇలా కొన్ని చోట్ల కొందరిని, అలా పడిపోయిన వాళ్ళందరినీ చూస్తే నేను అనుకున్నది నిజమేననిపిస్తుంది. అంటే నువ్వు నిద్రపోతే నీ ఆత్మ నిన్ను వదిలి వెళ్ళిపోతుంది. నీ ఆత్మ మళ్ళీ తిరిగి వస్తే పడుకున్న నీ శరీరం అంటే నువ్వు మేలుకుంటావు. నువ్వు మేలుకుంటే దేవుడు నీతో ఉంటాడు. నువ్వు నిద్రపోతే వెళ్ళిపోయేది ఆ దేవుడే. ఆ దేవుడు ఎవరో కాదు, నీలో ఉన్న ఆత్మ. నువ్వు నిద్రపోతే ఆత్మ నీ శరీరంలో నుండి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఆ ఆత్మ తిరిగి వస్తే నువ్వు మేలుకుంటావు. ఇది ఒక విధమైన బ్రతికినన్ని రోజుల్లో ప్రతిరోజు కొన్ని గంటలు జరిగే ఒక ప్రక్రియ. కానీ ఆత్మ నీ నుండి వెళ్ళిపోవడం కాదు, ఆత్మ నీ నుండే వెళ్ళిపోవాలి. అప్పుడే ఆత్మకు శాంతి. అప్పటి వరకు ఆత్మను జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత శరీరానిది. అందుకని ఆత్మ నువ్వు నిద్రపోతే వెళ్ళి వస్తే మంచిది. అదే ఆత్మను నువ్వు వెళ్ళగొడితే అది నీ శరీరానికి మంచిది కాదు, నీ శరీరంతో ఉన్న కొన్ని శరీరాలకి కూడా. చివరిగా చెప్పొచ్చేది ఏంటంటే, నువ్వు మందు తాగి స్పృహ లేకుండా పడిపోయి నిద్రపోతే ఆత్మ నీలో ఉండదు. అంటే దేవుడు నీ శరీరంలో ఉండడు. ఆ దేవుడు ఎప్పటికీ నీ శరీరంలో ఉండాలంటే నీ శరీరాన్ని స్పృహలో ఉంచు. నీ శరీరంలో జీవితం చివరి వరకు ఆత్మ ఉన్నన్ని రోజులు.